హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి చాలా డేస్ తర్వాత వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, కొంచెం చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి ఇంకోటి మరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. అదేంటంటే నేను మీషోలో కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇప్పుడైతే నాకు ఫస్ట్ డ్రెస్ అయితే డెలివర్ అయింది. అదైతే మీకు ఎలా ఉంది ఏంటనేది మీకు మొత్తం చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాంగ్ వీడియో చూసే. ఇప్పుడైతే మనకి డ్రెస్ డెలివరీ అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని ఓపెన్ చేసేద్దాం. ఎలా ఉంది ఏంటనేది మీకు కూడా ఎక్కడ మొత్తం చూపిస్తాను క్లియర్ కట్గా. నేను నాకు కలర్స్ అయితే కొంచెము మీకు ప్రైస్ ఎంత పడింది ఏంటనేది కూడా మీకు లాస్ట్లో చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇదైతే pink colour with bottom అనమాట. ఇది సెట్, ఇది చైనీస్ నెక్ అంటారు కదా, సో అలా కొంచెం మంచిగా బ్లాక్ బీడ్స్ అయితే వచ్చాయి. I mean black buttons. ఇదిగోండి చూడండి, బ్లాక్ బటన్స్ వచ్చాయి. హ్యాండ్స్ కూడా ఇలా ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. ఇక్కడ కూడా కొంచెం ఇట్లా బటన్ సిస్టమ్ అయితే ఇచ్చారు. పింక్ కలర్ కొంచెం ఇలా ఇది యాంకిల్ లెంత్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా లాంగ్ వస్తుంది యాంకిల్ లెంత్ వరకు. ఇక్కడ స్లిట్ ఉంటుంది అండ్ ఫ్రంట్ కూడా స్లిట్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్, ఈ ఫ్రంట్లో క్లాత్ అయితే చాలా బాగుందండి. నేనైతే నాకు యాక్చువల్గా సైజ్ అయితే ఎస్ఏ వస్తుంది. కాకపోతే నేను ఎల్ ఎందుకు పెట్టుకున్నా అంటే ఇది క్లాత్ కొంచెం షింక్ అవుతుందేమో అన్న అండర్స్టాండింగ్తో నేనైతే ఎల్ సైజ్ పెట్టుకున్నాను. యాక్చువల్గా ఎస్ వస్తుంది, కాకపోతే కొంచెం షింక్ అయిన తర్వాత మళ్ళీ టైట్ అయింది అనుకో, అది ఎక్కడ రాదు కాబట్టి నేనైతే ఎల్ సైజ్ అయితే పెట్టుకున్నాను. సో ఈ మోడల్ అయితే ఇలా ఉంది చూడండి. దీన్ని ఇప్పుడు మీకు పేరప్ చేసి కూడా చూపిస్తాను. ఇలా వస్తుంది, ఎల్బో స్లీవ్స్ వరకు వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా బటన్ సిస్టమ్ వస్తుంది. ప్యాంట్ కూడా మీకు ఇది స్ట్రైట్ కట్ కాకుండా ఇక్కడ ఫస్ట్ అయితే ఎలాస్టిసిటీ అయితే ఇచ్చిండు, కొంచెం లూజ్గానే ఉంది, మరీ టైట్గా కాకుండా. ఇది స్ట్రైట్ కట్ ప్యాంట్ కాకుండా కొంచెం ప్లాజో టైప్ అయితే ఇచ్చిండు అనమాట. మరీ ప్లాజో కాదు, మరీ స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే కాదు. క్లాత్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుందండి. క్లాత్ అయితే నాకు పర్సనల్గా అయితే చాలా బాగా నచ్చింది. అసలు ఎలా వస్తుందో ఏందని అయితే నేను చాలా టెన్షన్ పడ్డా. కాకపోతే ఈ క్లాత్ అయితే బాగుంది. ఇది ఖాదీ కాటన్ టైప్ ఉందన్నమాట. ఇది కొంచెం క్లాత్ వాష్ చేశాక కూడా థిక్ అవుతుంది. ఫ్యాబ్రిక్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. White and pink combination. నేను డ్రెస్ పేరప్ చేశాను. ఇప్పుడు ఎలా ఉంది ఏందని అయితే మీరైతే కామెంట్ చేయండి. క్లాత్ అయితే ఇలా వచ్చింది. ఎల్బో స్లీవ్స్ వరకు ఇలా బటన్ సిస్టమ్ వచ్చింది అన్నాను కదా, ఇగో ఇది కూడా సేమ్ బటన్స్ కూడా. ఇది కొంచెం లూజ్గా ఉంది కాబట్టి మనం కొంచెం స్టిచ్చింగ్ చేయించుకుంటే కొంచెం బెటర్ ఉంటుంది బటన్స్ కూడా. ఎందుకంటే కొంచెం రెడీమేడ్ కాబట్టి ఎంతైనా కొంచెం మనం చేసుకుంటే ఇది బెనిఫిట్ ఉంటుంది. సో అంటే ఇది మరీ మస్టర్డ్ ఎల్లో టైప్ లేదు, మరీ లెమన్ ఎల్లో టైప్ అయితే లేదు. ఇది ఒక colour different English colour type ఉందన్నమాట. ఇది కూడా సేమ్ అదే ప్యాటర్న్. నేను కాంబో సెట్లో అయితే తీసుకున్నాను, సపరేట్ సపరేట్ కాకుండా కాంబో సెట్లో కొంచెం ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కదా, సో అలా అనేసి అయితే నేను తీసుకున్నాను. ఇది కూడా సేమ్ ఎల్బో స్లీవ్స్ వరకు ఇలా బటన్ సిస్టమ్ టైఅప్ ఇస్తుండు. ఇది కాలర్ నెక్ కూడా ఇలా చైనీస్ కాలర్ అంటారు కదా, అలా ఇచ్చిండు. Black buttons. So ఈ కలర్స్ మీద బ్లాక్ బటన్స్ అనేది అయితే మీకు మంచిగా కనిపిస్తున్నాయి అనమాట. ఇది కూడా అంతే సేమ్.
నాకు ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. అసలు పింక్ కలర్ నేను ఎలా వస్తుంది ఏంటంటే చాలా భయపడ్డాను, కాకపోతే పింక్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ అంతే, ఎలాన్ కట్ టైప్ వస్తుంది. యాంకిల్ లెంత్ వరకు ఇక్కడ సైడ్ స్లిట్ ఉంటుంది, ఫ్రంట్ కూడా ఇలా స్లిట్ వస్తుంది అనమాట. యాంకిల్ లెంత్ వరకు వస్తుంది ఇది. నాకు ఈ క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది కూడా సేమ్ అంతే, లార్జ్ సైజ్ అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే కాంబోలో కాబట్టి మనం ఏ సైజ్ పెడితే అదే సైజ్ వస్తుంది. బాటమ్ కూడా అంతే. యాక్చువల్గా దీనికి పాకెట్ వస్తుందేమో ఎక్స్పెక్ట్ చేశాను కానీ పాకెట్ కూడా రాలేదు. ఇది కూడా అంతే, ప్లాజో టైపే వస్తుంది అనమాట. ఇది క్లాత్ కొంచెము బిఫోర్ వాష్ అయితే కొంచెం పల్చనే ఉంది, వాష్ చేసాకైతే చాలా థిక్ ఉంటుంది. నాకైతే క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇప్పుడైతే దీన్ని ట్రై చేసి మీకు ఎలా ఉందని చూపిస్తాను. యాక్చువల్గా దీని ప్రైస్ చెప్పలేదు కదా, ఇది మాకు కాంబోలో బుక్ చేస్తాను కాబట్టి నాకు మీకు అక్కడ స్క్రీన్ పైన అయితే మీకు వేసాను చూడండి. నెక్స్ట్ వన్ అయితే ఎల్లో కలర్, ఎల్లో కలర్ కూడా సేమ్ ఈ ఎల్లో కలర్ దాని మీద ఇంకా బ్లాక్ బటన్స్ అయితే ఇంకా మంచిగా పేరప్ అవుతుంది అనమాట. ఇక హ్యాండ్స్ దగ్గర ఇట్లా ఎల్బో వస్తుంది, సేమ్ అది ఇది సేమ్ మోడల్ వస్తుంది. ఫ్లవర్ డిజైన్ కూడా సేమ్ ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. నాకు ఆ కలర్ బాగుందా ఈ కలర్ బాగుందని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను కదా. డ్రెస్సెస్ అయితే ఏది బాగుందని అయితే నాకు కామెంట్ చేయండి. So bye guys, subscribe to my channel.